ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Manthu Sailaja vlogs. మరి ఈరోజు వీడియోలో అయితే నేను నిన్నటి వీడియోలో వివరించిన విధంగా పరమేశ్వరుని యొక్క కృప నాపై ఎలా కలిగిందో అనేటటువంటి సంఘటనను నిన్నటి వీడియోలో పెట్టానండి. అదేవిధంగా మరి ఒక సంఘటన కూడా అదే కార్తీక మాసములో నాకు చోటు చేసుకునింది. ఆ యొక్క సంఘటన గురించి నేను ఈ వీడియోలో వివరించబోతున్నానండి. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ నా ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఓం గం గణాధిపతయే నమః. మామూలుగా నేను ఆ కార్తీక మాసములో మూడవ వారములో మామిడి కోనకు వెళ్ళి ఆ పరమశివుని యొక్క అనుగ్రహాన్ని పొంది ఆ పుష్పాన్ని అయితే దక్కించుకున్నటువంటి విషయాన్ని నేను ఆల్రెడీ నిన్నటి వీడియోలో చక్కగా వివరించాను కదండి. మరి ఆ 3 వారాలు గడిచిన పిమ్మట ఇక నాలుగవ వారము అంటే ఆ కార్తీక మాసములో మనకు చాలామందికి తెలుసు కదండి, కార్తీక మాసం యొక్క విశిష్టత తెలియని వాళ్ళు ఎవరుంటారండి ఆ పరమేశ్వరుని గురించి. కాబట్టి కోటి సోమవారము అంటే ప్రతి సోమవారము అంటే ప్రతి వారం అని కాదండి, ఆ మాసములో ఉండేటటువంటి ప్రతిరోజు విశిష్టమైన రోజేనండి. కాబట్టి మామూలుగా సోమవారాన్ని ఇంకా కొంచెం విశిష్టంగా జరుపుకుంటారు. మామూలుగా నేను ఉన్నటువంటి మా ఇంటికి ఒక 10 అడుగులు దూరంలో వేరే వాళ్ళు ఉన్నారండి. వాళ్ళు కూడా అంటే మా ఇంటికి చుట్టుపక్కల ఇరుగు పొరుగు నాతో చాలా బాగా కలివిడిగా మాట్లాడుతూ ఉంటారండి. నేను ఏదైనా కూడా కడుపులో దాచుకోనండి, నా బాధను కానీ ఏదైనా కూడా పక్క వాళ్ళకి షేర్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటాను. మరి ఈ నాకు ఏ విధంగా అయితే ఒక అక్క మామిడి కోనకి వెళ్ళి అక్కడ ప్రార్థించు అనేటటువంటి సలహాను ఇచ్చిందో, అదే విధంగా నేను చేసేటటువంటి ఆ పూజలను చూసి ఇంకొక అక్క నాకు ఒక సలహాని ఇచ్చారండి. మామూలుగా వాళ్ళు దేవుడు వెల్లంపల్లి అని చెప్పేసి ఉందండి, అది కూడా స్తంభాలేశ్వర స్వామి అని శివుడి యొక్క ఆలయం అండి. చాలా పవిత్రమైనటువంటి విశిష్టత కలిగినటువంటి ఆలయం అండి. అక్కడికి వాళ్ళు కార్తీక మాసములో ప్రతి సోమవారం అంటే ఏదైనా ఒక సోమవారం, కోటి సోమవారం కానీ ఏదైనా ఒక సోమవారము వారు మామూలుగా అక్కడ 7 కొండలు దాటి కొండపైన ఉంటాడండి. ఆయన పేరు స్తంభాలీశ్వర స్వామి అంటారు. మామూలుగా ఆయన కింద కూడా వెలుసున్నాడండి, కానీ అడవి మార్గంలో ఆయన అసలు వెలసినటువంటి స్థలము అదిగా చెబుతారండి. మామూలుగా వాళ్ళు కార్తీక మాసంలో వాళ్ళ కుటుంబం అంతా కలిసి వెళుతూ ఉంటారట. మరి నన్ను పిలిచారండి, అమ్మా నువ్వు ఇంత బాధపడుతున్నావు కదా, నీవు ఒక్కసారి అక్కడికి వచ్చి ఆయన్ని ప్రార్థించు, నీకు ఖచ్చితంగా మీ వారితో వివాహము జరుగుతుంది అనేసి నాకు సలహాను ఇచ్చిందండి. ఇక మా వారి గురించి ఇలా మా ఇద్దరికీ వివాహము జరుగుతుంది అని చెప్పి ఇది చేసుకోమ్మా, ఈ పూజ చేసుకో, ఈ నోము చేసుకో అని అంటే ఇంకా నేను ఊరుకుంటానా అండి? మామూలుగా వాళ్ళు అందులో కార్తీక మాసము, అందులో ఆల్రెడీ నాకు ఆయన కృప నాకు ఉంది కాబట్టి వాళ్ళు శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారండి. ఆయన నన్ను అక్కడికి రప్పించుకోవాలని చెప్పేసి ఆయన అనుకున్నాడో ఏమో, ఆయన ఆజ్ఞ మేరకు ఆమె పిలవడం వల్ల నేను వెంటనే మా తల్లిదండ్రులకు చెప్పగానే వెళ్ళమ్మా అని చెప్పారండి. కానీ వెళ్ళే ముందు మా అమ్మవారు ఒకటి చెప్పారు, వెళ్ళమ్మా ఆ కొండపైకి వెళ్ళు, కానీ అక్కడ ఒక గుహలాగా ఉంటుందమ్మా, అక్కడికి వెళ్ళొద్దు, నువ్వు భయపడతావు అని చెప్పేసి చెప్పిందండి. మామూలుగా సరే వాళ్ళు అలాగే బయలుదేరామండి. ముందు రోజే వెళ్ళామండి. అంటే మామూలుగా ఆ రోజు కోటి సోమవారము, ఆదివారము సాయంకాలమే బయలుదేరి వెళ్ళి ఆ గుడిలో స్వామివారిని దర్శించి అక్కడ నిద్ర చేసి మేము ఏం చేశామంటే కొంచెము పులుసన్నము ఇంటిలో నేను కూడా అక్కకి హెల్ప్ చేశానండి. అంటే వాళ్ళ కుటుంబంతో పాటు నన్ను మాత్రం తీసుకెళ్లారండి. ఆ పులిహోర, చిత్రాన్నము, కొంచెము పెరుగన్నము అవన్నీ చేసుకొని తీసుకువెళ్ళామండి. అంటే ఆ రాత్రి అక్కడ స్వామివారి ఆలయములో నిద్రించి మామూలుగా తెల్లవారుజామున 3 గంటలకు లేచి బయలుదేరామండి. మామూలుగా గుడి దగ్గర నుంచి నడకబాట 8 కిలోమీటర్లు నడవాలండి. మామూలుగా నడకదారిలో ఆ బండ్లు కానీ అలా వెళుతాయండి, వాహనాలు వెళ్ళొచ్చు. కానీ మేము నడిచే వెళ్ళామండి. కాకపోతే వెళ్ళేటప్పుడు ఆయనను చూడాలన్నటువంటి ఉత్సాహము ఉంది కదండి. వెళ్ళేటప్పుడు మాకు ఆయనను శివశివ శివశివ అంటూ కరెక్ట్గా 3:30కి బయలుదేరామండి. అందరము కలిసి ఆ మాట ఈ మాట చెప్పుకుంటూ చక్కగా నడకదారిన వెళుతూ ఆయన నామస్మరణ చేసుకుంటూ 7-8 కిలోమీటర్లు నడిచామండి. అక్కడ నుంచి కొండ మార్గం అండి. అంటే కొండ ఎక్కుతూ ఎక్కుతూ 7 కొండలు ఎక్కి వెళ్ళాలండి. లోయలు, పెద్ద పెద్ద చెట్లు, చెప్పాలంటే దారుణమైనటువంటి అరణ్యం అండి, కటిక అరణ్యము. ఆయన ఆల్రెడీ చెప్పానండి, మన పరమశివుడు ఎక్కువగా దట్టమైన అడవులలో, అరణ్యాలలో, ఆ గంగాదేవి ఉండేటటువంటి ప్రాంతాలలో ఆయన వెలసి ఉంటాడండి. ఎందుకంటే భక్తులు ఆయన దగ్గరికి వెళ్ళాలంటే వేరే నామస్మరణ అంటే ఇంకేమి ఆలోచన లేకుండా నాయనా శివ ఎక్కడ ఉన్నావయ్యా, ఎప్పుడు దర్శనమిస్తావయ్యా అనేటట్టు ఆయన భక్తులను రప్పించుకుంటాడు కదండి. అంటే ఆయన ఆయన కృపాశక్తి భక్తులపై అలా ఉంటుందండి. చివరి వరకు ఆయనను చూసే వరకు శివ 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 అనుకుంటూ వెళ్ళాలండి. అంటే ఆ 7 కిలోమీటర్లు 8 కిలోమీటర్లు నడిచిన తరువాత మాకు అంత అనిపించలేదండి. తరువాత వెళుతూ వెళుతూ ఆ కొండ ఎక్కేసరికి మా శరీరమే మాకు బరువు అన్నట్లు అనిపించిందండి. కానీ ఏ మాత్రము అలసట చెందలేదండి మేము. ఎందుకంటే ఆయన్ని దర్శించాలి కదండి. నాకైతే ఎప్పుడెప్పుడు ఆయన్ని చూస్తామా, ఎప్పుడెప్పుడు ఆయన్ని చూస్తామా అనేసి ఒక ఆతృత అండి. చివరికి 3 గంటలకి బయలుదేరిన మేము 10:30 11:30 ఆ టైములో అక్కడికి చేరామండి. ఏమండి చూస్తే మొత్తము కొండలండి, ఎక్కడ ఏమి కాలు జారినా ఇంకా. కానీ ఆయన కృప ఉంది చూడండి, ఒక్కరికి కూడా ఏమి అంత ఇది లేకుండా క్షేమంగా తిరిగి వచ్చామండి మేము. అక్కడికి వెళ్ళి వాళ్ళు ఆయనకు నైవేద్యంగా పొంగలి పెట్టుకున్నామండి, పొంగలి చేసుకున్నాము. ఆ దేవుని యొక్క దర్శనము చేసుకొని అక్కడ విచిత్రం ఏమిటంటే ఆయన స్తంభాలీశ్వర స్వామి అని ఎందుకు అంటారంటే 2 కొండలుగా ఉన్నాయండి. ఆ 2 కొండల మధ్య ఆయన లోపల ఆ గుహలో వెళ్ళినట్లయితేనే ఆయన దర్శనము జరుగుతుందండి. కానీ కొంతమంది అక్కడ వరకు వెళ్ళి దర్శనం చేసుకొని వస్తారు. మామూలుగా చాలామంది అంటే చాలా దూరం అండి నడక మార్గము, పైగా కొండలు. అక్కడికి ఈ విశేష వేళల్లోనే వెళతారండి. మామూలప్పుడు అక్కడ పూజారి కానీ ఎవరు ఉండరండి, ఎందుకంటే దట్టమైన అరణ్యము కాబట్టి ఈ విశేషమైన కార్తీక మాసములో మాత్రమే ఉంటారండి. అక్కడికి వెళ్ళిన తరువాత పొంగలిని ఆయనకి సమర్పించి టెంకాయ కొట్టుకున్నానండి. నేను ఇక్కడి నుంచి తీసుకువెళ్ళిన పూలు అవన్నీ పెట్టి ఆయన్ని భక్తిగా ప్రార్థించాను. కానీ మా అమ్మ చెప్పింది, నువ్వు అక్కడికి వెళ్ళు, కానీ ఆ గుహలోకి అంటే ఒక గుహలాగా ఉందండి, ఆ లోపల ఆయన కొలువు తీరి ఉన్నాడండి స్తంభాలీశ్వర స్వామి. అది ఎలా ఉందంటే ఆ గుహ కేవలము అక్కడ ఒక అంటే ఆ గుహలోకి వెళ్ళి భక్తులను తీసుకొని వెళ్ళి చూపించి వచ్చేందుకు ఒక ఆయన ఉంటాడండి. ఆయన తలకి టార్చ్ లైట్ కట్టుకొని ఉంటాడు. అంటే ఆ గుహలోకి కేవలము మనము ఇలా పడుకొని మాత్రమే వెళ్ళాలండి, ఇలా కూర్చోలేము, నిల్చోలేము. అంటే కొంచెము మాత్రమే ఉంటుందండి, పాకుతూ వెళ్ళాలి, పాకుతూ వెళ్ళాలి. కరెక్ట్గా 5 మంది ముందు ఉన్నటువంటి వ్యక్తి ఇలా పడుకుంటే రెండవ వ్యక్తి ఆయన యొక్క కాళ్లను పట్టుకొని రెండవ వ్యక్తి సాకీలుగా ఇలా పడుకోవాలి. అదేవిధంగా మూడవ వ్యక్తి, అలా కేవలం ఫస్ట్ 5 మందిని మాత్రమే పంపిస్తారండి. అది ఎట్లా ఉందంటే ఆ గుహ చాలా చిన్నదండి. ఏ మాత్రము లోపల ఇరుక్కున్నా, ఎవరు ముందు వెళ్ళిన వ్యక్తి తిరిగి రాలేకపోయినా ఆ 5 మంది అక్కడే స్ట్రక్ అయిపోతారండి. కాబట్టి నేను వెళ్ళాలని నిర్ణయించుకున్నానండి. ఎందుకంటే మాతో అంటే ఎవరైతే నన్ను తీసుకువెళ్ళారో ఆ అక్క వాళ్ళ యొక్క భర్త పిల్లలు కూడా మేము వస్తాము అన్నారండి. ఆ చిన్న పిల్లలే ఆయన దర్శనం చేసుకోవడానికి వెళ్తా అన్నప్పుడు నేను నా సంకల్పము, నాకు తోడుగా ఆయన ఉన్నప్పుడు నాకు ఎందుకండి భయము, అందుకని చెప్పేసి నేను కూడా ఆ వెనక 5 మందితో కలిసి వెనక చివరగా కాళ్ళు పట్టుకొని ఇలా పడుకుంటే ఆ గుహలోకి ఫస్ట్ వెళ్ళిన వ్యక్తి తిరిగి లాస్ట్కి వచ్చేసరికి ఆయన చివరగా వస్తాడండి. అంటే ఆయనని ఇలా దోక్కుంటూనే వెళ్ళాలండి. అటు సైడు ఇటు సైడు కింద నీళ్లు గబ్బిలాలు, అంటే కింద ఏమున్నాయో మనకి ఇంకేమీ కనిపించదండి, ఇంకేం కనిపించదు. కానీ ఇటు తిరిగి అటు రావాలండి. ఒక రౌండ్ లాగా ఉంటుంది. ఆ రౌండ్లో అక్కడ ఆయన స్తంభాలీశ్వర స్వామి కనిపిస్తూ, అంటే ముందు టార్చ్ లైట్ తీసుకువెళ్ళిన వ్యక్తి అక్కడ ఒక వ్యక్తి ఉంటాడండి. ఆయన చెప్తారు, ఇదిగోండి స్వామిని దర్శించుకోండి అంటే. అక్కడ నుంచి లోపలికి ఎన్నో గుహలు, అంటే శ్రీశైలానికి అక్కడ చాలా చాలా దారులు ఉన్నాయటండి. అంత దూరము మనము పోలేం కదండి. ఆ కొంచెం వరకు తిరిగి వచ్చేసామండి. నేను పోయి ఆయనను దర్శించి వచ్చేంత వరకు నమశివాయ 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 వేరొక మంత్రము లేకుండా అరుస్తున్నానండి. నేను మామూలుగా ఆ రోజు ఒక పింక్ కలర్ డ్రెస్ వేసుకున్నానండి. తిరిగి బయటకు వచ్చేసరికి ఆ డ్రెస్ అంతా కలరే మారిపోయిందండి. అంటే కింద నీళ్లు, కానీ ఆ గంగాదేవి శివుడు ఎక్కడ ఉంటే ఆ తల్లి ఉంటుందండి. ఏ కొంచెము కూడా ఇబ్బంది కలగకుండా మేము ఆ వెళ్ళినటువంటి 5 మంది బయటికి వచ్చామండి. వచ్చిన తర్వాత నన్ను తీసుకువెళ్ళినటువంటి అక్క నన్ను చూసి ఏడ్చేసిందండి. ఎంత భక్తి అమ్మా నీకు దేవుడు అంటే, నీ అరుపే మాకు వినిపిస్తుంది, ఇక్కడ అందరూ చూస్తూ ఉన్నాము, నమశివాయ నమశివాయ అని అరుస్తున్నాము, నీవు అనుకునింది ఆయన తప్పకుండా నెరవేరుస్తాడమ్మా అని చెప్పిందండి. మరి అటువంటి ఆశీర్వాదం ఎంత గొప్పది చూడండి. నాకు ఆయన ఎప్పుడో కృప ఇచ్చాడండి, కానీ అక్కడికి కూడా ఆయన నన్ను రప్పించుకోవాలనుకున్నాడు. వెళ్ళానండి. మామూలుగా అక్కడికి వెళ్ళిన వాళ్ళు తిరిగి రాలేరు, అంటే తిరిగి రావడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుందని ఆ నైటు అక్కడే ఉండి తెల్లారుజామున నడిచి వస్తారటండి. ఎందుకంటే చాలా దూరం అండి. కానీ మేము అక్కడ స్టే చేయలేదండి, తిరుగు ప్రయాణం అయ్యాము. వెళ్ళేటప్పుడు ఆయనను చూడాలన్న ఆతృత కదండి. చూసి వచ్చేసరికి ఏమండి నా కాళ్ళు అసలు ఇట్లా తీసి ఇలా పెట్టకుండా ఇంత లావున వాచిపోయాయండి. అంటే ఎన్ని కిలోమీటర్స్ నేను చెప్పలేనండి, కానీ చాలా దూరం ఆ కొండ ఎక్కి దిగి, అంటే ఒకే రోజు వెళ్ళి తిరుగు ప్రయాణం చేశాం కాబట్టి ఇంకా మా వల్ల కాలేదండి. ఏడుపు వచ్చేస్తుంది. వాటర్ కాళ్ళ పైన పడుతుంటే నాకు కాళ్ళ మీద ఏం పడుతుందో కూడా తెలియట్లేదండి. అంటే అంత మొద్దు బారిపోయాయి కాళ్ళు. కానీ నేను ఏమీ ఇబ్బంది పడలేదండి. వెంటనే వచ్చిన తరువాత మరలా మేము కాళ్ళు చేతులు కడుక్కొని ఆయన సన్నిధికి వెళ్ళామండి. కానీ దేవుణ్ణి అనుకున్నానండి, స్వామి ఇంత దూరం అయితే మా వారిని తీసుకొని రాలేను, కిందకి కావాలంటే ఆయన్ని తీసుకొని వచ్చి నీ తిరణాలకు వచ్చి మేమిద్దరము కళ్యాణం అయిన పిమ్మట వచ్చి నీ దర్శనము చేసుకుంటాము. ఎందుకంటే మా వారు అంత దూరము నేనంటే వెళ్తానండి, ఆయన రాలేరు. అందుకని చెప్పేసి కింద వరకు స్వామిని ఆయనను దర్శించిన వెంటనే ఆ కాళ్ళు నొప్పులు ఎటుపోయాయోనండి. ఆయన నామస్మరణ చేసుకుంటూ ఇంటికి వచ్చామండి. మరుసటి రోజు ఒక 2 రోజులు ఏమండి నమ్మండి, నిజం చెప్తున్నాను, నాకు ఆయనే కనిపిస్తున్నాడండి. నేను ఆ గుహ, నేను వెళ్ళిన విధానము, నేను అరిచిన విధానము, నాకు ఏదో స్వామి నాకు నువ్వు, నేను ఇంత దూరం నీ కోసం వచ్చాను కదా, నాకు నువ్వు ఏమీ చెప్పటం లేదే, చెప్పటం లేదే అని ఆలోచిస్తూ పడుకొని ఉన్నానండి. పడుకోలేదండి, కళ్ళు మూసుకొని ఉన్నాను. అప్పుడు స్వామి, ఇది సత్యమండి, నేను చెబుతున్నాను, నేను వెళ్ళిన మార్గము నుంచి ఆయన ఆ గుహలో నేను దర్శించుకున్నాను కదండి, అక్కడ నుంచి ఒక వెలుగు మొదలై నేను వచ్చిన దారి అంటే అక్కడ నుంచి మా ఇంటికి వచ్చిన దాకా ఆ వెలుగు అలాగే ప్రసరించి ఏమిటి నాకు ఒళ్ళు ఒకలాగా అవుతుందండి చెబుతుంటే, వచ్చి నా గుండెల్లో చేరిందటండి. అలా ఆయన నాకు ఆయన యొక్క కృపను అందించాడండి. అంటే నిన్ను నేను ఆశీర్వదించాను పో అని చెప్పేసి ఆయన ఆ యొక్క వెలుగు రూపంలో, అంటే అక్కడ నుంచి వెలుగు మొదలై నా దగ్గరకు వచ్చి మా ఇంటి లోపలికి వచ్చి నాలో ప్రవేశించిందటండి. నాకు మెలకు ఉందండి, కళ్ళు తెరిస్తే ఎక్కడ ఆ వెలుగు నా దగ్గరికి రాకుండా పోతుందోనని అలానే ఉంచి ఆ వెలుగు నా లోపలికి వచ్చిందాకా ఇలానే ఉన్నానండి నిజంగా. అప్పుడు అనుకున్నాను, ఆ శివుడు నన్ను రప్పించుకోవాలని రప్పించుకున్నాడు. ఇది నా జీవితంలో జరిగిన అద్భుతమైన సంఘటన అండి. ఆ పరమశివుడు భోలాశంకరుడు. కాబట్టి ఒకటే చెబుతున్నానండి, భక్తితో ఏ దేవుడిని ప్రార్థించినా ఆ దేవుడు మన ముందు వచ్చి ప్రత్యక్షమవుతాడండి. కాబట్టి నేను ఆయన కృపతో మామూలుగా నేను చెప్పినట్టుగా వచ్చేటటువంటి అంటే అవతలి కార్తీక మాసములో కల్లా మేము దంపతులుగా మేము ఆయన ఆశీస్సులు పొంది అక్కడికి వెళ్ళి ఆయన దర్శనం కూడా చేసుకొని వచ్చామండి. కాబట్టి ఎవరైతే ఆ పరమశివ భక్తులు ఉన్నారో వారు ఈ వీడియోని చూస్తే పులకించిపోతారండి. నాకు కూడా ఈరోజు చాలా సంతోషంగా ఉంది అండి. ఇటువంటి ఒక నా జీవితంలో జరిగిన సంఘటనను మీతో పంచుకోవడాన్ని నాకు చాలా సంతోషంగా ఉందండి. మరి యొక్క వీడియోలో మిమ్మల్ని కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. ఓం నమో వెంకటేశాయ.